పాపంలోనే పుట్టాము, పాపములోనే మనం పెరిగాం. అంటే ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాపపు జీవితంలో ఉన్నాం, పాపపు స్థితిలో ఉన్నాం. సహజంగా ఒక పాపిపై ఎవరికి జాలి రాదండి. పాపిపై జాలి రాదు, పాపిపై కనికరం రాదు. పాపిపై కనికరం కానీ, జాలి కానీ, దయ కానీ, ప్రేమ రాదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ పాపిపై ఏం పుట్టిందంట? జాలి పుట్టింది. యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ పాపిపై ఏం పుట్టింది? దయ పుట్టింది. యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ పాపిపై ఏం పుట్టింది? కనికరం పుట్టింది. యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ పాపిపై ఏం పుట్టింది అంటే ఆయనకి ప్రేమ పుట్టినట్లుగా, వాత్సల్యత పుట్టినట్లుగా మనం చూస్తున్నాం. ప్రేమ పుట్టింది కాబట్టి, దయ పుట్టింది కాబట్టి, కనికరం పుట్టింది కాబట్టి, జాలి పుట్టింది కాబట్టి, ఈ పాపిపై అంత ప్రేమ పుట్టింది కాబట్టి ఈ లోకానికి ప్రభు మనందరి కొరకు వచ్చాడు.